చూడండి, కొంగలు అంటే తెల్ల కొంగలు చూస్తుంటారు కదా ఎప్పుడైనా, నల్ల కొంగలు చూడండి ఎట్లున్నాయో.
అందులో తెల్ల నల్లది కూడా కలిసి ఉంది.
చూడండి
యాడికా
చూడండి నల్ల కొంగలు ఎట్లున్నాయో.
ఎందుకు లేచినావు?
దిగనీలే, లేచే తెలిసిపోతాయి.
అదో
హంసలా కొంగలా?
కొంగలు, హంసలు,
ఓ, నల్ల కొంగలు మళ్ళీ
ఒక యాడికి
వద్దురమ్మ,
వద్దురా,
నల్ల కొంగలు వస్తున్నాయి మళ్ళా.
మళ్ళీ వచ్చానారా?
వద్దురా,
ఎక్కడికి మోక్ష?
వచ్చాదిలే, ఏం కాదు, దిగని మోక్ష, నువ్వు పోతే లేచిపోతాయి.
వెనక్కి రా. బాయ్ బాయ్ రావు.
వచ్చానాయిలే. యాడికి పోతారు దాని ప్లేస్ ఎందుకు?
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
పిల్లలన్నీ ఆడేంటి ఎక్కడ పోతాయి జాను?
ఏడున్నాయి పిల్ల?
ఎవయ్యో ఆడ ఉండే గుడ్లన్నీ పెట్టుకుంటాయి ఆడ.
వస్తున్నాయి వస్తున్నాయి.
పోనీ శూన్యకి పోయిందిలే, దగ్గరగా పోతే బాగుంటుందని. వాళ్ళ పిల్లలు ఆనందం వాళ్ళ అంతే. మనం పోతే వాళ్ళతో అన్నీ అన్నీ ఒక్కటేసారి. అవి వాళ్ళకున్ని మళ్ళీ వచ్చాయి చూడు. ఆడ వాళ్తున్నాయి పైర్లు వరిసేనులో. తిరుక్కొని తిరుక్కొని వచ్చాయి చూడు మళ్ళీ ఇటుకి లాస్ట్.
వాలింది రెండు.
వచ్చాయి ఇటుకి వచ్చాయి అన్నీ. అవి ఆడ వాళ్ళవులే జాను, ఎట్టి పరిస్థితులు ఇటుకి వచ్చాయి మళ్ళీ.
ఈడు ఏం పెట్టుకున్నాయి అన్నయ్య?
గూళ్ళు నీళ్ళు తాగడానికి మునగడానికి ఆ వరిలో ఉండే పురుగులు అనేది తిని ఇటుకు వచ్చాయి.
మీ గుడ్లు పెట్టాయా?
గుడ్లు పెడతా అనుకుని అన్ని పిల్లలు అన్ని అయినాయి.
ఏ కలర్లో ఉంటాయి గుడ్లు?
అవి వచ్చాను సాకండి
అవి రౌండ్ ఆఫ్ చేస్తున్నాయి. నువ్వు లోపలికి ఎక్కువ వచ్చాయి.
మోక్ష అట్రా అవి వాళ్ళనే రంగరా.